చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలల కాలంలో పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి అంటే ఈ సెక్షన్స్ దగ్గర డబ్బు సర్క్యులేట్ అవ్వట్లేదు అన్నది ముమ్మాటికి నిజం. అండ్ ఏమైనా కనుక పనులు చేసుకోవాలి అన్నా ఏం అటువంటి డెవలప్మెంట్స్ ఏం కనిపించట్లేదు, కనీసం ఇనిషియేట్ అవ్వలేదు. అసలు డబ్బు ఎక్కడికక్కడ ఆగిపోయింది, వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉండలేదు. ఇది గ్రౌండ్ రియాలిటీ. ఎవరు కాసింత సెన్స్ ఉన్నా దీనికేం రాజకీయాలు అక్కర్లేదు. రాజకీయాలు అధికారం ఎవరుంటే ఏంటంటే బాబు, జనాలకు మేలు చేయాలి, సమాజం బాగుండాలి. ఎవరన్నా అధికారంలో ఉండనియండి, అల్టిమేట్గా పేద మధ్యతరగతి వర్గాల మీద దృష్టి పెట్టాలి. వాళ్ళు బాగుపడకుండా సమాజంలో అంతరాలు పోకుండా ఎప్పటికీ మనం ఒక మంచి సమాజాన్ని ఆశించలేము, ఊహించలేము. కానీ ఇటువంటివి ఎంతమందికి అర్థమవుతాయి? అని ఏడు నెలల్లో కూడా కూటమి సర్కారు వచ్చిన తర్వాత గ్రౌండ్ రియాలిటీ వేరేగా ఉంది. వాళ్ళు రాజకీయ పిచ్చితోనో, కుల పిచ్చితోనో, మరో పిచ్చితోనో చాలామందికి కనిపించకపోవచ్చు. కానీ కాసింత సెన్స్ ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు అంతెందుకు, తాజాగా మెగా ఫ్యాన్ ఫర్ ఎవరైనా ఒక ఒక ట్విట్టర్ హ్యాండిల్ నుంచి, అది ఒక బ్లూటిక్ బ్లూటిక్ ఉన్నటువంటి ఒక ట్విట్టర్ ఒక యూజర్ నుంచి వచ్చినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో ఇది బాగానే స్క్రీన్ షాట్లు షేర్ అవుతూ ఉంది. ఆల్మోస్ట్ గ్రౌండ్ రియాలిటీకి చాలా దగ్గరగానే, సేమ్ జనసేన అభిమానే, ఆయన అకౌంట్లో కూడా అదే ఉంది. నిజాలు మాట్లాడే కోలికుండా కాసిన సెన్స్ పెట్టి ఆలోచించడానికి ఎవరైతే ఏముంది. అతను తను అంటే ఆ అకౌంట్ నుంచి వచ్చిండేది ఏంటి, గ్రౌండ్ రిపోర్ట్ అని చెప్పి హెడింగ్ పెట్టి బయట జనాల దగ్గర డబ్బులు లేవు, వ్యాపారాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి, రియల్ ఎస్టేట్ సహా చాలా రకాల వ్యాపారాలు అసలు ముందుకు సాగటం లేదు, కొత్త ప్రభుత్వం వచ్చాక వ్యాపారాలు బాగుంటాయి అని చాలామంది ఆశించారు, కానీ ఆ దిశలో ఇప్పటి వరకు ఏ పురోగతి కనిపించడం లేదు. గత ప్రభుత్వ హయాంలో ఏదో పేరు చెప్పి పని చేసుకునే వాళ్ళ దగ్గర, పేదల దగ్గర, మధ్యతరగతి వారి దగ్గర డబ్బులు ఉండేవి, అవి రొటేషన్ జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు అది కూడా లేదని బయట అనుకుంటున్నారు. అవును అనుకుంటున్నారు, మరి లేదు కదా, ఎక్కడి నుంచి వస్తుంది? చాలామంది మంత్రులకు స్వేచ్ఛ లేదు అని, ఇప్పటికీ గతంలో మాదిరే నడుస్తుంది అని ఒక కళ్యాణ్ గారి కళ్యాణ్ గారు మినహా మిగిలిన అన్ని శాఖల్లో, కళ్యాణ్ గారి మినహా మిగిలిన అన్ని శాఖల్లో షాడో సీఎం పాత్ర స్పష్టంగా తెలుస్తోందని జనాలు అనుకుంటున్నారు. షాడో సీఎం అంటే వీళ్ళ దృష్టి నారా లోకేష్ గారు అంతేనా కావచ్చు. ఇది కనుక ఇలాగే కొనసాగితే కూటమి ప్రభుత్వానికి రానున్న స్థానిక సంస్థల మరియు పంచాయతీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మెజారిటీ కనపడకపోవచ్చు. స్థానిక సంస్థలు పంచాయతీ ఎన్నికలేదండి, పోలీసులు అధికార గణాన్ని వాడుకుని అవి మేనేజ్ చేసేస్తారు. ఇది పెద్ద సమస్య కాకపోవచ్చు.
బట్ క్షేత్రస్థాయిలో మాత్రం మంచిగా లేదు. చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల పనులు జరగడం లేదని వాపోతున్నారు. అది కూటమి ప్రభుత్వానికి దాని మనుగడకు చాలా చాలా ఇబ్బందికర పరిస్థితి. గౌరవ కళ్యాణ్ గారు ఇప్పటికైనా గ్రౌండ్ రిపోర్టు తెప్పించుకొని మన పార్టీ కార్యకర్తల నాయకుల సాధక బాధకాలు తెలుసుకొని ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని వాటి పరిష్కారం కోసం కృషి చేయకపోతే మీ పైన జనం పార్టీ శ్రేణులు పెట్టుకున్న నమ్మకాలు సన్నగిల్లుతాయి. బీ అలర్ట్ బాస్ అని. సరే, వీళ్ళు ఏ రాజకీయ పార్టీ ఏ కోణం what is what ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది. మనమేమి స్పెసిఫిక్గా అందరూ ఒకే రాజకీయ పార్టీని ఏమి అభిమానించరు. ఎవరు ఏ రాజకీయ పార్టీ అయినా అల్టిమేట్గా జనాల శ్రేయస్సు కోరుకునే విధంగా ఆలోచనలు ఉండాలి, జనాల శ్రేయస్సు కోరుకునే ఆ మైండ్ సెట్ ఉండాలి. ఇప్పుడు ఆ యూజర్ ఎవరైతే పెట్టారో అది ముమ్మాటికి నిజం కూడా, క్షేత్రస్థాయిలో అలాగే ఉంది. మరి వీళ్ళు కనుక సరిదిద్దుకుంటే ఓకే, సరిదిద్దుకోకపోతే మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు ప్రజలే సమాధానం చెబుతారు.